అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో వృషభ రాశి వారికి ఎదురయ్యే ప్రేమ సంబంధ సమస్యలు మరియు అదే సమయంలో వారి ఆర్థిక స్థితిలో వచ్చే శుభ ఫలితాలను తెలుసుకోబోతున్నాం. మీ రాశి వృషభమా? అయితే ఈ వీడియోను ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకండి. ఈ నెల ప్రేమ విషయాల్లో వృషభ రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. తెలుగు జ్యోతిష పండితుల మాటల ప్రకారం ఈ ఆగస్టు నెలలో వృషభ రాశి వారికి వారి పార్ట్నర్తో నెగటివ్ కమ్యూనికేషన్, అపోహలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. చిన్న చిన్న విషయాలు పెద్ద గొడవలుగా మారవచ్చు. ప్రేమలో ఉన్నవారు దూరంగా ఉన్నట్టుగా ఫీల్ అవుతారు. ప్రేమికుల మధ్య అనవసరమైన వాదనలు, ఒకరినొకరు బాగా అర్థం చేసుకోలేని పరిస్థితులు ఏర్పడతాయి. ఈ సమయంలో మీరు చేయవలసినది ఏమిటంటే క్షమతో, సంయమనంతో మాట్లాడాలి. తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవడం కాకుండా ఓపిక పట్టి ముందుకు సాగితే ఈ సమస్యలు సెప్టెంబర్ చివరికి తగ్గిపోతాయని పండితులు చెబుతున్నారు. ఇంతకంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రేమలో ఉన్నవారు తమ అహంకారాన్ని త్యజించాలి. అప్పుడు మాత్రమే ప్రేమ బంధం మళ్ళీ పటిష్టంగా మారుతుంది. ప్రేమలో సమస్యలు ఉన్న వృషభ రాశి వారు ఆగస్టు నెలలో వ్యాపారంగా గట్టి లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. బృహస్పతి అనుకూల స్థానంలో ఉండటంతో కొత్త ప్రాజెక్ట్స్, పెట్టుబడుల నుండి మంచి ఫలితాలు అందుతాయి. ఈ నెలలో పెద్ద మొత్తంలో డబ్బు వచ్చినా ఖర్చు చేయడంలో జాగ్రత్త వహించాలి. ఉద్యోగం చేస్తున్న వారు కూడా ఉన్నతాధికారుల అభిమతిని పొందే అవకాశం ఉంది. ఆఫీసులో మీ పనితీరు మెరుగ్గా ఉంటుంది. పైగా ఫ్రీలాన్సర్లు, బిజినెస్ చేస్తున్నవారు భారీ కాంట్రాక్టులు పొందే అవకాశాలున్నాయి. ఒక ముఖ్య సూచన, ఈ నెలలో డబ్బు వస్తుంది కాబట్టి ఫ్యూచర్కి ప్లాన్ చేయడం మర్చిపోవద్దు. ఇన్వెస్ట్ చేయాలంటే మంచి సమయం ఇది. మొత్తానికి చెప్పాలంటే ఆగస్టు నెల వృషభ రాశి వారికి ప్రేమలో చిక్కులు ఉన్న ఆర్థికంగా అదృష్టం మెరుగ్గా ఉంటుంది. మీ జీవితంలో సానుకూల మార్పులు రావాలంటే ఓపిక, విశ్వాసం, దైవభక్తి చాలా అవసరం. ఇది వృషభ రాశి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఫలాలు. ఈ వీడియో మీకు ఉపయోగపడిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కింద కామెంట్లో తెలియజేయండి. ధన్యవాదాలు. మీకు శుభం కలగాలి.